నిన్న పద్నాలుగో తారీఖున మన జస్టిస్ బిఆర్ గవాయ్ గారు మనకు ప్రధాన న్యాయమూర్తిగా సుప్రీంకోర్టులో ప్రమాణ స్వీకారం చేశారు. సో ఆయన అంతకుముందు ఉన్న జస్టిస్ ఖన్నా గారి నుంచి పద్నాలుగో తేదీన పదవి స్వీకరించడం జరిగింది. ఈ సందర్భంగా మీడియాలో చాలా చోట్ల ఆయన దళిత ప్రధానమంత్రి, ప్రధా మన దళిత మన ప్రధాన న్యాయమూర్తి అని ఇలాంటి రాతలు రాయటం, వార్తలు చదవటం చూస్తున్నాం. ఈ దళిత అనే పదం ఎన్నోసార్లు సుప్రీంకోర్టు, హైకోర్టులు క్లియర్గా చెప్పాయి, దళిత పదం వాడొద్దు, it is an indication of మనకు అది ఒక అభ్యంతరకరమైన పదము, దాన్ని వాడొద్దని చెప్పి చెప్పారు. అయినా కూడా మీడియాలో, ప్రభుత్వ మీడియా కూడా ఆ దళిత పదం వాడుతూనే ఉంది. సో ఒక ఒక ముఖ్యమంత్రి ఫలానా యాదవ ముఖ్యమంత్రి, ఫలానా రెడ్డి ముఖ్యమంత్రి, ఫలానా కమ్మ ముఖ్యమంత్రి అని చెప్పేసి మీరు రాయన మీరు చెప్పనప్పుడు వార్తల్లో, రాయనప్పుడు మీడియాలో, మరి కేవలం దళితుల విషయంలోనే మీరు ఎందుకు ఈ వివక్షత చూపుతున్నారు? సో దీని అర్థం ఏంటంటే మీరు అక్కడ ప్రజలకు ఒక ఇండికేషన్ ఇస్తున్నారు, ఈయన దళితుడు అని. అవసరమా? దేనికి ఇస్తున్నారు అది? సో దీన్ని వీటిని మనం నివారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో దీంట్లో ప్రభుత్వము, తర్వాత ఈ కోర్టులు, వీటి మీద ఇంకా కట్టుదిట్టమైన ఈ ఉత్తర్వులు ఇచ్చి ఈ పోలీసులు ఎవరైనా అలాంటి వార్తలు, ఆ రకమైన వార్తలు రాస్తే వాళ్ళ మీద వెంటనే సువోమోటో కేసు ఫైల్ చేయాలి. ఎందుకంటే ఎవరికి లేనిది కేవలం దళితుల విషయంలోనే కుల ప్రస్తావన ఎందుకు తెస్తున్నారు మీరు? సో ఇతరుల విషయంలో సో అందరి కులాలు మీరు ప్రత్యేకించి బ్రాహ్మణ ప్రధానమంత్రి, బ్రాహ్మణ ముఖ్యమంత్రి, లేకపోతే బ్రాహ్మణ ప్రధాన న్యాయమూర్తి అని మీరు వార్తలు రాస్తున్నప్పుడు తప్పకుండా సో అందరి కులాలతో పాటు వీళ్ళ కులం వస్తుంది. కానీ వాళ్ళందరి కులం ప్రస్తావించరు. కేవలం దళితుల విషయంలోనే ఈ వివక్ష మీడియాలో వస్తుంది. ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రభుత్వ మీడియా కూడా అవి మన దాన్ని దీనికి సహకరిస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. అందువల్ల ఈ వీడియో ద్వారా చేసే విజ్ఞప్తి ఏంటంటే దీన్ని ఇమీడియట్గా మీడియా, మనకు press club, press press information bureau, దాని తర్వాత ఈ మనకు ఈ వీళ్ళు దీన్ని వాళ్ళు ఇమీడియట్గా నిరోధించాల్సిన బాధ్యత ఉంది ఇన్ఫర్మేషన్ కమిషన్కు. దాని తర్వాత ఈ అలాగే ఈ వీడియో అమ్మి అలాగే ఈ ఈ టెలివిజన్ మీడియా కూడా, టెలివిజన్ మీడియాలో అలాగే వార్తాపత్రికలో ఎక్కడ ఒక అధిక ఒక అధికారి కానీ ఒక జస్టిస్ కానీ ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఆయన కుల ప్రస్తావన ఎట్టి పరిస్థితుల్లో తీసుకురావడానికి మనం అనుమతించకూడదు. అలా అనుమతించిన వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు ఇమీడియట్గా ఆటోమేటిక్గా నో కంప్లైంట్ అవ కంప్లైంట్ అవసరం లేదు, ఆటోమేటిక్గా చట్టవిరుద్ధం కాబట్టి వెంటనే అతని మీద పోలీస్ శాఖ కేసు రిజిస్టర్ చేసి అతని మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ న్యూస్ పేపరు ఆ టీవీ ఛానల్ మీద ఆటోమేటిక్గా చర్యలు తీసుకోవాల్సిన అవసరం అవు ఎంతైనా ఉంది. కోర్టులు కూడా ఇలాంటి వాళ్లకు మనకు బెయిల్ ఇచ్చేసి వాళ్ళను ఇంకా కాకపోతే నాకు బెయిల్ వస్తుంది అన్న భావన కలగకుండా ఇవి నాన్ బెయిలబుల్ కేసుల కింద రిజిస్టర్ చేయాలని చెప్పేసి ఈ వీడియో ద్వారా నేను ప్రభుత్వానికి, తర్వాత ప్రెస్ అండ్ టీవీ ఛానల్ మీడియాకు విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.